అందరికీ నమస్కారం. నిన్న కొడంగల్ లగచర్లలో జరిగిన సంఘటనపై సేవాలాల్ Banjara సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులుగా కొర్ర మోతిలాల్ నాయక్ స్పందిస్తూ, ముఖ్యంగా అక్కడ లగచర్లలో జరిగిన సంఘటన గిరిజన రైతుల్ని, గిరిజన భూముల్ని లాక్కోవడానికి ఒక కుట్రలో భాగంగా నిన్న అధికారులు వచ్చిర్రు. ఆ అధికారుల మీద ఉసుగల్పే ప్రయత్నం Congress పార్టీ, trs పార్టీలో ఉన్న రెడ్డి నాయకులు మాత్రమే గిరిజన నాయకులను ఉసుగల్పి అధికారులపై దాడి చేసే విధంగా ఆ గిరిజన రైతులను ఉసుగల్పిరు. నిన్న ఆ సంఘటన జరిగిన మరుక్షణమే కలెక్టర్ అధికారికంగా ప్రకటించారు, నాపై ఎవరు దాడి చేయలేదని. కానీ ఈరోజు 50 మంది గిరిజన రైతుల్ని ఖైదీ చేసి జైల్లో తీసుకోపోవడం ఇది ఒక కుట్రలో భాగం. ఎందుకంటే అక్కడ ఫార్మాసీ పేరుతోటి భూముల్ని లాక్కోవడానికి గిరిజన భూములు ఎక్కువ ఉన్నాయని ఈ రెడ్డి నాయకులు, trs పార్టీలో ఉన్న నాయకులు, Congress పార్టీలో ఉన్న నాయకులు ఒక ప్లాన్ ప్రకారం గిరిజన్ని అక్కడికి కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ వారిని రప్పించి ఎటువంటి కలెక్టర్ని ఎటువంటి పోలీస్ బందోబస్తు లేకుండా ఆ తండలో చదువు లేని గిరిజనులు వాళ్ళు ఎలా తెలుసుకుంటారండి? అక్కడ వచ్చింది కలెక్టరు, ఆర్డీఓ, ఎంఆర్ఓ అని ఎలా తెలుసుకుంటారు? వారితో పాటు పోలీసులు కానీ, ఎస్ఐలు కానీ, సిఐలు కానీ బందోబస్తుగా వస్తే ఈయన ఫలానా మన జిల్లా కలెక్టర్ అని, ఆర్డీఓ అని, ఎంఆర్ఓ అని తెలుసుకుంటారు. కానీ ఎటువంటి బందోబస్తు లేకుండా వారిని పిలిపించింది ఈ రెడ్డి నాయకులు. అక్కడ ఉసుగల్పింది రెడ్డి నాయకులు. రైతుల్ని ఉసుగల్పి రాళ్లతో దాడి చేసే విధంగా వీళ్ళని రెచ్చగొట్టింది రెడ్డి నాయకులు. ఆ రెడ్డి నాయకులు trs, Congress పార్టీలో ఉన్న రెడ్డి నాయకులు మాత్రమే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో గిరిజన భూములు ఎక్కువ ఉన్నాయి. ఈ గిరిజన భూముల్ని ఏ విధంగా లాక్కోవాలనే ఆలోచనతోటి, కుట్రతోటి ఈరోజు కొడంగల్లో ఉన్న మన ముఖ్యమంత్రి ఉన్న నియోజకవర్గంలో ఎవరైనా కానీ ఒక కలెక్టర్ హోదాలో ఎటువంటి బందోబస్తు లేకుండా పోతారండి? అయినా ఆ కలెక్టర్ నాపై ఎవరు దాడి చేయలేదు, నాపై ఎవరు దాడి చేయలేదని అధికారికంగా ప్రకటిస్తే ఈరోజు గిరిజన రైతులు 50 మందిని ఖైదీ చేస్తారు, జైల్లో వేస్తారు. వారిపై ఎటువంటి కేసులు నమోదు చేసినా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గిరిజన Banjara గిరిజన రైతులను అందరినీ ఏకం చేసి రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తాం సేవాలాల్ Banjara సంఘం ఆధ్వర్యంలో. ఒక కలెక్టర్ ఉండి అధికారికంగా ప్రకటించిన తర్వాత కూడా మీరు 50 మందిని కేసు నమోదు చేసి జైలుకు తీసుకుపోవడం అంటే ఇది trs Congress పార్టీలో ఉన్న నాయకుల కుట్ర మాత్రమే.